ఇది తెలివైన మోసగాడి మంచోడి కథ డబ్బు అనే ఆటలో తెలివిగా ఒక చోట తప్పుకున్నాడు ఇది సమాజంలో చాలా వరకు చాలామంది చేసేది అది దేవుడి అనుగ్రహం అదృష్టమని భావించి చిన్న చిన్న ధన ధర్మాలు చేస్తుంటాం ఒక రకంగా ఇది దేవుడు రాసిన రాతలో ఒక భాగం పేదరికం బంధువుల్లో బయట చిన్నచూపు తన కుటుంబం కోసం ఒక ఇంటి పెద్దవాడిగా భర్తగా నాన్నగా అన్నగా కొడుగ్గా చదువుకున్న వ్యక్తి తెలివైన మోసగాడిగా మంచోడిగా పడే కష్టం ఈ సినిమాలో ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తుంది ఎక్కడా ఎవరిని మోసం చేయడు అతి కష్టాల్లో ఉన్నప్పుడు బ్యాంకులో జరిగిన అవమానం దిగమింగి బ్యాంకులో జరిగిన స్కామ్ లోపాలు తమ సమస్యలకు అనుగుణంగా మార్చుకొని బ్యాంకు డబ్బుతో ఇల్లీగల్ బిజినెస్ తెలివిగా చేసి డబ్బు సంపాదిస్తూ తన అప్పుల సమస్యల నుంచి బయటపడతాడు ఇక్కడ హీరో నిజంగా లక్కీ అతను ఆ ఇల్లీగల్ వ్యాపారం మధ్యలోనే ఆపేస్తాడు కానీ తన స్నేహితుడు అదే చేసి పోలీసులకు దొరికి దివాలా తీస్తాడు ఇది ఒక పేకాట లాంటిది డబ్బు వస్తుందని ఇంకా ఇంకా అని ఆడితే ఉన్నవి పోవడం ఖాయం వచ్చింది చాలు అని తప్పుకున్నవాడే నిజమైన ఆటగాడు ఇక్కడ హీరో అదే చేశాడు ఇప్పుడు హీరో ఇంకా లక్కీ కొందరు పట్టిందల్లా బంగారం అవుతుంది అంటారు ఇది నిజం బ్యాంకులో అతను ఊహించని ప్రమోషన్ రావడం జనరల్ మేనేజర్ అవ్వడం బ్యాంకులో మేనేజ్మెంట్ చేసే మోసాలు తెలివిగా వాడుకొని కమిషన్ రూపంలో వచ్చే డబ్బుని స్టాక్ మార్కెట్లు పెట్టి బ్లాక్ మనీని వైట్గా మార్చుకోవడం ఇలా వంద కోట్లు సంపాదించడం వేరే లెవెల్ ఇవన్నీ సమాజంలో ఉన్న లూప్ హోల్స్ మోసాలు అయితే ఇక్కడ డబ్బు అనే గేమ్లో పరిగెడుతున్న తనని కుటుంబం విలువలు ప్రేమ అనేవి జుట్టు పట్టుకొని బయటకు లాగేస్తుంది అది అతని లక్ లేకుంటే ఇంకో బ్యాంకు మేనేజర్ లాగే పైకి పోయేవాడు లేదంటే జైలుకు పోయేవాడు ఇక్కడ ఫైనల్గా అతను వ్యవస్థలోని లోపాలు తన కష్టాలు కుటుంబం కోసం వాడుకున్నాడు చాలా తెలివిగా వాడుకున్నాడు అలాగే ఎక్కడ ఏది వదిలేయాలో వదిలేశాడు కావునే అతను లక్కీ భాస్కర్ అయ్యాడు కానీ చట్టపరంగా అతను చేసినవన్నీ ఆర్థిక నేరాలే వ్యవస్థలో ఉన్న లోపాలు కష్టాలు తెలివి ధైర్యం కుటుంబం అతను పట్టిందల్లా బంగారం చేసింది అందుకే నిజంగా లక్కీ భాస్కర్ వీడియో నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి జై హింద్